కార్తీక పురాణం 14వ అధ్యాయము. మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రతఫలము. కార్తీక పూర్ణిమ దినమందు వృషోత్సర్గమును అనగా ఆబోతు అజ్జిపోయుట చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చినది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు వంశమందెవడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆబోతును విడుచున అట్లయినా మనము తృప్తి పొందుదుమని కోరుచుందరు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధతమిశ్రమున నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించిన వాడు ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడిదూడను అచ్చిపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గమును సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పనియేమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ, మనుష్య రుణ, పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణముతో కూడా దాత్రి ఫలమును అనగా ఉసిరి పండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానమాచరించువాడు విగత పాపుడై పరమపదము నొందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాక్కాయ కృతపాపములన్నీయు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగ దానమాచరించువాడు ఈ జన్మమందు అనేక అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడు అగును. ఈశ్వరలింగ దానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును కరిగిపోవు. ఈశ్వరలింగము బాణము. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృవేషమును, తినగూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధాన్నమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానమును గ్రహించుట, ఈ ఐదును విడువవలెను. కార్తీక మాసమందు సాంగాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకులయన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమందు అమావాస్య యందును, పూర్ణిమ యందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింబగళ్ళును వ్యతీపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును చేయవలెను గాని రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ యతి విధవలకు ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తరము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలంబుకొనుట, పగలు నిద్రయు, కంచు పాత్రలో భోజనము, మరాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడు జరపకూడదు. తైలాభ్యంగము, తలంటుకొనుట. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానమాచరించిన ఎడల ఆ స్నానము కళ్ళుతో స్నానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నది స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నది స్నానమే చేయవలెను. అట్లు నదియుండనిచో తటాకమునందు గాని, కాలవలందు గాని, బావుల వద్ద గాని స్నానము చేయవలెను. తటాక కూపములందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగ యందును, గోదావరి యందును, మహానందుల యందును అవసరము. గంగా, గోదావరి మొదలైన నదులు సన్నదిలో లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరించవలెను. కార్తీక మాసము ప్రాతస్నానమాచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడై హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహముకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజా స్థానమందు పీఠము ఉంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకములతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోనూ పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహనము చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీ ప్రియాయ పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆసంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపనీతం సమర్పయామి. కపాలధరిణే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మానమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు అనగా మంత్రము శ్లోకం పార్వతీకాంత దేవేశ పద్మజాచ్యాంగ్రీ పంకజ అను మంత్రముతో అర్ఘ్యమునివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా, తన శక్తి కలది దీపమాలలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతమును చేయువాడు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలములు పొందును. కార్తీక మాసమునంది ప్రకారముగా మాసానక్త వ్రతమాచరించువాడు పాపములను సమూలముగా పరిహరించుకొనునని నారదాదులు చెప్పిరి. కార్తీకమందు మాసనక్త వ్రతముల వలన పుణ్యమధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణమాచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించువాని సంతతికి విచ్ఛేదము కలగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమును ఆచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగతపాపుడై మోక్షముందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసుకున్న వారగుదురు.